అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం మూడు రాజధానుల నిర్ణయం తీసుకుంటే దానికి వ్యతిరేకంగా టీడీపీ అమరావతిని ఏకైక రాజధానిగా ఉంచాలని వాదించిందని వైసీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ విమర్శించారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరించేందుకు ప్రయత్నిస్తోందని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ గతంలో జగన్ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని అంటే టీడీపీ అమరావతిని తీసేశారని మాట్లాడింది. కానీ ఇప్పుడు ఇన్ని మెడికల్ కాలేజీలను నాశనం చేస్తుంటే దాన్ని ఏమనాలి? చంద్రబాబు సైకో కంటే పెద్ద పదం అంటే అది చంద్రబాబే అని ఘాటుగా విమర్శించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే నిర్ణయాన్ని చంద్రబాబు వెంటనే వెనక్కు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఒకవేళ ఈ కళాశాలలను ఎవరికైనా అప్పగిస్తే భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని హెచ్చరించారు.
అంటే ఇలాంటి కొడుకు గురించి ఇంక చెప్పాల్సినటువంటి పని లేదు. ఆ నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు, ఈయన ఆంధ్ర కిమ్. ఈయన నియంత్రిత పరిపాలన. నాయకులు కనిపిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదన్నా ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి, ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటిది వారి తాపత్రయం. ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు. ఎవరికి ఏది కట్టబెట్టాలో 99 పైసలు భూమి ఇచ్చేస్తారు. ఈరోజు మెడికల్ కాలేజీలు, ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకి ఇచ్చేస్తారు. రియల్ ఎస్టేట్ సంస్థలకేమో 10 కోట్లు 20 కోట్లు ఉన్నటువంటి భూములు 50 లక్షలకి ఇచ్చేస్తారు. ఏం మీ అబ్బా జాగీరా ఏమన్నా? ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి వందనం అని పేరు పెట్టాడు. అమ్మఒడి ఎవరి స్కీమ్ అది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, లేదా మొన్న రైతులకి 7,000 ఇచ్చాను అంటున్నాడు, 5,000 ఈయన ఇచ్చింది, 20,000 హామీ గత సంవత్సరం లేదు. 2024-25 రూపాయి ఇవ్వాల, 2025కి 26కి అదొక 20,000 బాకీ, ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో 15,000 బాకీ, ఇంకా 35,000 బాకీ ఉన్నాడు రైతుకి. రైతులకి యూరియా దొరకదు. దానికి సమాధానం నుంచి ఎవరికైనా కష్టం వస్తే విశాఖపట్నం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. 3 గంటల సమయం పడుతుంది. ఒక సూపర్ స్పెషాలిటీ చేత కాదు, చేసిన వాడిని చూస్తే ఓర్వలేము, ఎవరన్నా చేసిన వాళ్ళని చూస్తే ఓర్వలేము. సో ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం, ఒక కార్యాచరణ రూపొందిస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం, ప్రజలందరినీ.